నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు తమకు ఉన్నటువంటి పరిచయాలను ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తుంటారు. వృత్తి వ్యాపారాల్లో అవకతవకలు జరగకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. ధనం విషయంలో ఏమాత్రం కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదు. పరిచయాల వలన ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ధనలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించటం మంచిది. వృషభ రాశి వారు ఈరోజు అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. అవసరం ఉన్నంత వరకే మాట్లాడటం మంచిది. ఇతరులతో వ్యవహరించే సందర్భంలో ఆర్థిక విషయాలు చర్చకు వస్తుంటాయి. మధ్యవర్తిత్వాలు అనేవి ఇబ్బందులకు దారితీస్తూ ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పద్మావతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారి కవచమును పారాయణం చేయటం మంచిది. మిథున రాశి వాళ్లకు శారీరక శ్రమ పెరుగుతుంది. గుర్తింపు కోసం తాపత్రయపడుతూ ఉంటారు. గొప్పలకు పోతూ ఉంటారు. ఉద్యోగ విషయాల్లో మార్పులు చేర్పులు కనిపిస్తున్నాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం సిద్ధలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారిని కలువ పుష్పాలతో పూజించటం మంచిది. కర్కాటక రాశి వాళ్లకు ఈరోజు దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. కుటుంబ సభ్యులను కలుసుకుంటారు. ఇతరులపైన ఆధారపడుతూ కొన్ని ముఖ్యమైనటువంటి పనులు చేపడుతూ ఉంటారు. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. పోటీలు పెరుగుతూ ఉంటాయి. వ్యతిరేకతలు పెరుగుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం విజయలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సంతోషి మాతను పూజించటం, అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించటం మంచిది. సింహరాశి వాళ్లకు ఈరోజు అన్ని పనుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. సంతృప్తితో కూడుకున్నటువంటి పనులు ఉంటుంటాయి. దాన ధర్మాదులు చేస్తూ ఉంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం వరలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అర్చన నిర్వహించటం, పంచామృతములతో అభిషేకం చేసుకోవటం మంచిది. కన్యారాశి వారు ఈరోజు అధికారులతో వ్యవహరించే సందర్భంలో జాగ్రత్తగా ఉండాలి. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. అలాగే విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం రమాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారిని గులాబీ పుష్పములతో పూజించటం మంచిది.
తులారాశి వార్లకు ఈరోజు పరిశోధనలకు కాస్త ధన సహకారం అవసరమవుతూ ఉంటుంది. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో వేరువేరు కార్యక్రమాల్లో ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి తామర పుష్పాలు సమర్పణ చేయటం, క్షీరాన్నమును నివేదన చేయటం మంచిది. వృశ్చిక రాశి వారు వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో అప్రమత్తంగా వ్యవహరిస్తూ ఉండాలి. క్రయ విక్రయాలలో జాగ్రత్తగా ఉండండి. అనుకోనటువంటి ఆటంకాలు వచ్చే సూచన కనిపిస్తుంది. వేరు వేరు రూపాలలో కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ అమ్మవారి అష్టకమును పారాయణం చేయటం మంచిది. ధనుసు రాశి వార్లకు నూతన పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించండి. రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. కుటుంబపరమైనటువంటి విందు కార్యక్రమాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని పంచామృతములతో అభిషేకం చేసుకోవటం, అలాగే అమ్మవారికి బూరెలను నివేదన చేయటం మంచిది. మకర రాశి వార్లకు ఈరోజు అప్పుల బాధలు పెరగకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఆరోగ్య విషయాలలో కూడా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైనటువంటి విషయాల గురించి ఆలోచించకూడదు. వేరువేరు రూపాల్లో స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం వైష్ణవీదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని తెలుపు రంగు పుష్పాలతో పూజించటం, అలాగే చిత్రాన్నమును నివేదన చేయటం మంచిది. కుంభరాశి వార్లకు ఈరోజు కళా సంబంధమైనటువంటి అంశాల్లో ఒత్తిడి పెరుగుతుంది. అనేకమైనటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. వ్యక్తిగత ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ధార్మిక విషయాల్లో తొందరపడకూడదు. ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం విద్యాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన చేయటం, అలాగే వడపప్పు పానకమును నివేదన చేయటం మంచిది.
మీనరాశి వార్లకు ఈరోజు గృహ సంబంధమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశాల్లో మీ యొక్క ఆలోచనలు తారుమారవుతూ ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శాంకరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ నారాయణీ స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.